మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ అంచకాల త్రిదూత వర్తమాన కార్యక్రమాన్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, మీ ప్రార్థనలు బట్టి మేమును మరి మీ కొరకు ఈ కార్యక్రమాన్ని ఎంతమంది బిడ్డలైతే, ఎంతమంది ప్రజలైతే వీక్షిస్తున్నారో, చూస్తున్నారో వారందరూ కూడా బాగుండాలని, వారందరూ కూడా రక్షించబడాలని, దేవుని యొక్క ఆశీర్వాదములు ప్రతి బిడ్డలపైన ఉండాలని, దేవుని యొక్క కృప అందరినీ ఆవరించి కాచి కాపాడాలని మేము మా అనుదిన ప్రార్థనలో, మేము మా ప్రార్థన బృందం ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగనే ఈ కార్యక్రమాన్ని మీరు చూస్తూ మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. దేవుడు తప్పకుండా మరి సహాయం చేస్తాడు. ఈ కార్యక్రమం దాదాపుగా మరి మూడు ప్రాంతాల్లో, మరి రెండు Telugu రాష్ట్రాల్లో ఈ కార్యక్రమం ప్రోగ్రాం టెలికాస్ట్ అవుతుంది. మరి రాయలసీమ ప్రాంతంలోను, అటు తెలంగాణ ప్రాంతంలోను, ఇటు ఆంధ్ర కోస్తా తీర ప్రాంతంలోను, మరి అనేక ప్రాంతాల నుండి మీరు మాకు మీ ఫోన్ ద్వారా మాకు తెలియచేస్తూ ఉన్నారు మీ ప్రార్థన అవసరతలు. అలానే మీ కార్యక్రమం చూస్తున్నాం, చాలా బాగుంది అని చెప్పేసి మరి మీ యొక్క శుభవార్తలు, మంచి మాటలు చెప్తూ ఉన్నారు. అవునండి, దేనిని కూడా ఆశించకుండా మరి దేవుని యొక్క ఈ చివరి బైబిల్లో ఉన్న ఈ చివరి త్రిదూత వర్తమానాన్ని మరి లోకమంతటిని కూడా ప్రకటించాలని, దేవుడు ప్రవచనములలో భవిష్యత్తులో ఈ సువార్తను చెప్పాలని, మరి భవిష్య గ్రంథం అంటే ప్రకటన గ్రంథం, ప్రవచన గ్రంథంలో రాయబడిన ప్రకారంగా ఆ వర్తమానాన్ని తీసుకొని దేవుడు చెప్పిన వర్తమానాన్ని మేము ప్రకటిస్తూ వస్తూ ఉన్నాము. గడిచిన పది సంవత్సరములు దిగ్విజయంగా ఈ టీవీ కార్యక్రమాన్ని దేవుడు నడిపించి ఈ యొక్క పదకొండవ సంవత్సరంలో దేవుడు ప్రవేశింపచేశాడు. అనేకమైన ఆర్థిక ఇబ్బందులు వచ్చినాయి, కరోనా వంటి ఆర్థిక పరిస్థితులు వచ్చినాయి. కానీ ఈ కార్యక్రమం ఎక్కడ కూడా ఆగకుండా దేవుడు నడిపిస్తూ వచ్చాడు. ఆర్థిక ఇబ్బందులు లేకుండా దేవుడు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవా దేవునికి నేను ఎంతగానో వందనస్తుణ్ణి. అలాగనే చదువులేని నన్ను, మరి విద్య లేని పామరులంటే నన్ను, నాలో ఏ అర్హత లేదు, చదువు లేదు, అందం లేదు, ధనధాన్యాలు లేవు, ఆస్తిపాస్తులు లేవు, ఏమీ లేని ఒక దీన దీనుడైన నన్ను దేవుడు తన ఉన్నతమైన తన యొక్క పరిచర్య కొరకై పిలిచి నడిపిస్తూ ఉన్నాడు. ఆయన కృప, ఆయన కృప లేకపోతే నేనేమైపోతానో నాకే తెలియదు. కనుక ఎంపిక కొరకు అనేకమైన సంఘాలు అనేక అంశ భాగంలో ధ్యానం చేస్తూ వచ్చాం. దానికంటే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుని తలలుంచండి. సృష్టికర్తవైన మా ప్రియా పరలోక తండ్రి, ఈ యొక్క అంత్యకాల త్రిదూత వర్తమానం కార్యక్రమం ద్వారా ఎంతమంది బిడ్డలు వింటూ ఉన్నారో, మీకు ఇష్టమైన బిడ్డలు దేవా, మీరు ఏర్పాటు చేసుకున్న మీ ప్రజల్ని ఈ వర్తమానాన్ని ఈ యొక్క ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా, టీవీ మాధ్యమం ద్వారా, ఆన్లైన్ మాధ్యమం ద్వారా ప్రభువా వినిపించి అనేకమైన బిడ్డలు మీ యొక్క వాక్యములో నాయన తండ్రి ప్రభువా స్థిరపరచబడి, మీ సత్యమందు కట్టబడి, నాయన ఈ సత్యమందు ఫలించి నిలిచి మీ రాజ్యము కొరకు, మీ యొక్క పరలోక రాజ్యం కొరకు, రెండో రాకడ కొరకు సిద్ధపడే భాగ్యం దయచేయండి. నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని ప్రభు, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరే మాట్లాడమని ఈ యొక్క వాక్యం వింటున్న బిడ్డలు ఎవరు ఏ అవసరతలు ఉన్నారో వారి అవసర అక్కర్లని మీరు తీర్చండి. వారి వ్యాధి బాధలు, ఆర్థిక ఇబ్బందులు, శోధనలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా మీరు దూరపరిచి వారికి కావలసిన క్షేమమును దయచేస్తారని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, అవును, ఇప్పుడే మీరు చూచారు అమేజింగ్ ఫ్యాక్ట్స్ స్టడీ గైడ్స్ ఏదైతే ఉన్నాయో మరి Telugu భాషలో, మనకి Telugu భాషలో ఇరవై ఏడు పుస్తకాలు అవి సిద్ధముగా ఉన్నాయి. దేవుని యొక్క బిడ్డలు దాదాపుగా రెండు సంవత్సరాల పైబడి దాన్ని తర్జుమా చేసి కష్టపడి ఎంతో మరి దాన్ని మన ముందుకు తీసుకొని వచ్చారు.
అందును బట్టి వారికి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ పుస్తకాలు మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఈ యొక్క పుస్తకాలు ప్రశ్నలు సమాధానాలు అవంతా కూడా అమేజింగ్, చాలా అద్భుతము అద్భుతమైన పుస్తకాలని చెప్పచ్చు. ఈ పుస్తకాలు ఇది కడవరి బైబిల్ యొక్క సత్యాలను తీసుకొని రావటం జరిగింది. కనుక మీరు చదివి ఒక ఇంగ్లీష్ నుంచి Telugu లో మొట్టమొదటిగా తర్జుమా చేయటం జరిగింది. దాని తర్వాత ప్రియమైన వారలారా, ఈ రోజున మరి భారతీయ భాషలో ఇరవై పైగా భాషల్లో తర్జుమా జరుగుతుంది. కొన్ని భాషల్లో మరి తర్జుమా కార్యక్రమం అయిపోయి ప్రింటింగ్ అయిపోయి పుస్తకాలు కూడా వచ్చేస్తుంది. తమిళ్, Telugu, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ, మరి అనేక మన యొక్క ఉత్తరాది దక్షిణాది భాషల్లో అనేక భాషల్లో దీన్ని తర్జుమా చేయటానికి, మరి ట్రాన్స్లేట్ చేయటానికి, ప్రింటింగ్ చేయటానికి మరి నిరంతరము పనిచేస్తున్నారు మరి బృందం వాళ్ళు. అందుకని బట్టి వారి కొరకు ప్రార్థన చేయాలి మనం.
అలాగే ఈ యొక్క కడవరి వర్తమానాన్ని ఏదైతే ఈ త్రిదూత వర్తమానం ఉందో దాంట్లో భాగంగా ఈ రోజున మనము ఎంపిక కొరకు అనేకమైన సంఘాలను మనం చూస్తున్నాం. బైబిల్ చెప్తుంది క్రీస్తు శరీరం ఒక్కటే, మరి ఆ శరీరము ఆ క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నాడు. అలాగే ఈ రోజున కోకులమైన సంఘాలు ఉన్నాయి. అవన్నీ కూడా దేవుని యొక్క వాక్యం మీద పునాది మీద ఉన్నాయా లేవా అని మనం చూడాలి. బైబిల్ చెప్తుంది ఆరు దినములు పని చేయవలెను, వారము వారము ఏడో దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినమని లేవి కాండము ఇరవై మూడో అధ్యాయము మూడో వచనంలో చెప్తుంది. వారం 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 వారానికి ఒక రోజు వస్తుంది, అది ఏడో దినం, అది విశ్రాంతి దినం, అది పరిశుద్ధ సంఘపు దినం. అది కాకుండా మరొక దినం మరొక రోజు చేస్తున్నారంటే అది పరిశుద్ధ దినం, పరిశుద్ధ సంఘపు దినం కాదు. దేవుడు దేన్ని పరిశుద్ధపరుస్తాడో, దేవుడు దేన్ని ఆశీర్వదిస్తాడో అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు ఆశీర్వదించని దాన్ని మనుషులు ఆశీర్వదిస్తే, మనుషులు దాన్ని ఎన్నిక చేస్తే, మనుషులు దాన్ని ఏర్పాటు చేస్తే అది బైబిల్కి సంబంధం, దేవుని సంబంధమైనది కాదు. అయితే ఈ పన్నెండు వందల అరవై సంవత్సరాలు ఈ పేపసి సంఘము దేవుని యొక్క సత్యాన్ని మరుగు చేసి అనేకమైన మానవ కల్పితాలు తీసుకొచ్చి ఒక్కొక్కటి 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 ఒక్కొక్క శతాబ్దంలో ఒక్కొక్కరు ఆ యొక్క సత్యాన్ని తీసుకుని వచ్చిన తర్వాత మరి విలియం మిల్లర్ గారు మరి పద్దెనిమిదవ శతాబ్దంలో రెండో రాకడ యొక్క సువార్త ఉద్యమాన్ని తీసుకుని వచ్చిన తర్వాత మరి పద్దెనిమిది వందల నలభై నాలుగులో రెండో రాకడ వస్తుందని అందరూ ఎదురు చూచారు, సిద్ధపడ్డారు, కానీ రాలేదు. కానీ దేవుడు పరిశుద్ధ స్థలం నుంచి అతి పరిశుద్ధ స్థలంలోకి పరిశీలన తీర్పు ప్రారంభమైంది.
ఆ పరిశీలన తీర్పు ప్రారంభమైన తర్వాత ఆ రెండవ రాకడ ఏదైతే ఉందో పద్దెనిమిది వందల నలభై నాలుగు తర్వాత ఆ రెండవ రాకడ రాకపోయిన తరువాత మరలా ఈ యొక్క దేవుడు తన యొక్క మరి తన యొక్క బైబిల్ యొక్క పది ఆజ్ఞలోను, తన యొక్క ధర్మశాస్త్రములోను, పది ఆజ్ఞలోను ఆశ్చర్యకరమైన సంగతులు, అనేకమైన దర్శనాలు దేవుడు తన సంఘానికి ఇచ్చి, తన ప్రజలకిచ్చి, మరి ఈ యొక్క విలియం మిల్లర్ గారు కాలములలో రెండో రాకడ గురించి సువార్త ఎక్కువ ప్రకటించబడింది. ఈరోజు ఈ రెండో రాకడ సందేశాన్ని తీసుకుని వచ్చే వాళ్ళు బహు కొద్ది మంది ఉన్నారు. ఆ కొద్ది మందిలో నీవు నేను మనం ఉండాలి. కానీ బయట జరుగుతున్న సువార్త అంతా కూడా లాభ సంపాదన కొరకు, లాభ సంపాదన కొరకు, పొట్ట పోషణ కొరకు, బ్రతుకు తెరువు కొరకు, మనుషులు మెప్పించడానికి, మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములను నమ్మి బోధించుతూ ఆయనకు వ్యర్థముగా ఆరాధన చేస్తూ వారికి అనుకూలమైన బోధకులు తమ కొరకు పోగు చేసుకొని సత్యవాక్యమును చెవినివ్వక కల్పన కథల వైపు తిరుగు కాలము వచ్చును. ఆ కాలం ఇప్పుడు వచ్చే ఉన్నది. రెండో తిమోతి రాసిన పత్రిక నాలుగు అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూస్తే ప్రజలు సత్యాన్ని చెవిని పెట్టరు, అసత్యాన్ని, కల్పిత వాక్యాలను, కల్పిత బోధలను, కల్పిత ఉపదేశాల కొరకు పరిగెడతారు. అవును, ఈ రోజున సాయంత్రము ఆరున్నర ఏడు గంటలు అయ్యేసరికి కుటుంబాల్లో ఉన్న సహోదరి సహోదరులు సహోదరులు అందరూ కూడా టీవీకి అతుక్కుంటున్నారు సీరియల్ కోసం. ఏముంది అక్కడ? ఒక రైటర్, ఒక రచయిత కూర్చొని ఒక కథను అల్లుతాడు, కథను రాస్తాడు. అంతా కల్పిత కథలే. దాంట్లో ఒకటి అరా ఎక్కడైనా వాస్తవాలు ఉండొచ్చు, కానీ అన్నీ కూడా కల్పిత కథలే. ఆ కల్పిత కథలు మరి ఎపిసోడ్లాగా తీసేసి ఉంటే మరి సాయంత్రంలో వచ్చే టీవీ అతుక్కుంటున్నారు. కల్పన కథలు, మనుషులు కల్పించిన కథలు, సీరియల్ అయితే కావచ్చు, సినిమాలు అయితే కావచ్చు, ఇవన్నీ కూడా నాటకాలు అయితే కావచ్చు, అన్ని కల్పిత కథలు. కల్పిత కథల వైపు తిరుగుతున్నారు. మరి విశ్వాసులైన వారు, దేవుని నమ్మినటువంటి వారు కూడా కల్పిత బోధలు, కల్పిత కథలు చెప్పే బోధకులకి వింటూ ఉన్నారు. ఎటు చూసినా నమ్మినోళ్ళు, నమ్మనోళ్ళు ఎవరైనా కావచ్చు. కడవరి దినాల్లో, చివరి దినాల్లో మనుషులందరూ కూడా కల్పన కథల వైపు తిరుగుతారు. ఏ రూపంలో కానీ ఏ రీతిగా కానివ్వండి. వీళ్ళేమో కల్పించిన వాక్యాలు చెబితే వినటానికి వీళ్ళు పరిగెడుతున్నారు. కల్పించిన కథలు, కల్పించిన ఒక రైటర్ కల్పించి రాస్తాడు సీరియల్, కథలు, సినిమాలు, దానికి అతుక్కుంటున్నారు.
కానీ నిజమైన దేవుని యొక్క ప్రజలు కల్పన కథలను నమ్మరు. బైబిల్లో ఉన్న వాస్తవాలను, సత్యాలను, ప్రవచనాలను వారు నమ్ముతారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నీవు నేను మనము ఏ తెగకు చెందిన వారుగా ఉంటున్నాం? ఏ గుంపులో ఉంటున్నాం? కల్పన కథల వైపు తిరుగు కాలం వైపా, లేకపోతే సత్యవాక్యము తిరుగు కాలం వైపా? నోవా గారు వాక్యం చెబుతున్నాడు, సత్యం చెబుతున్నాడు, కానీ ప్రజలు వినట్లా. కల్పించిన కథల వైపు, ఏమండి, అబద్ధాల వైపు, ఉపమానాల వైపు, ముసలమ్మ ముచ్చట్ల వైపు ప్రజలందరూ కూడా వెళ్ళిపోతున్నారు. కానీ దేవుని యొక్క వాక్యమునకు వినటానికి మాత్రము వాళ్ళు రావట్లేదు. అయితే ఇక్కడ మనము విలియం మిల్లర్ గారు అనంతరము ఆయన చనిపోయిన తర్వాత, ఆయన సువార్త పరిచర్య అయిపోయిన తర్వాత యేసు ప్రభు యొక్క రెండో రాకడ ఉద్యమం వేగవంతమైంది. అవునండి, ఆయన యొక్క స్నేహితులు పరిశోధించి మరణానంతరము క్రీస్తునందు మృతులైన వారు సమాధి నుండి మృతులైన వారు సమాధిలో నుండి పునరుత్థానమునకును పిలువబడే వరకు దీర్ఘ నిద్రలో ఉంటారని ఉంటామనే సత్యాన్ని గ్రహించారు. ప్రియులతో కలిసి ఆనందించే ఆ రోజు ఎంతో మహిమాన్వితము. ఈ విధంగా ప్రాచీన ఆదిమ అడ్వెంటిస్టులు బైబిల్ సత్యాలను క్రోడీకరించి ప్రోగు చేసి కనుగొన్నారు. మరణము కేవలము దీర్ఘ నిద్ర. అంటే ఒక మనిషి నిద్రపోతే ఎలా ఉంటుందో మరణం కూడా అలాంటిదే. యేసుప్రభు రెండోసారి వస్తున్నాడు, మృతుల నుండి ఆయన విశ్వాసులను లేపుతాడు, అంటే పునరుత్థానం జరుగుతుంది. అప్పుడు ప్రభు ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను బోర ధ్వనితోను ఆకాశ మండలములో నుండి దిగి వచ్చును. క్రీస్తు యేసునందు మృతులైన వారు ముందుగా లేస్తారు, ముందుగా లేతురు అని మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనంలో ఉన్నది. ప్రియమైన వారులారా, విలియం మిల్లర్ గారు పద్దెనిమిదవ శతాబ్దంలో ఆయన రెండవ రాకడ గురించి చెప్పిన తర్వాత ఆయన అనంతరం ఆయనకి శిష్యులు అంటే ఆయన వెంబడించిన వారు మరొక బైబిల్ ఒక్కొక్క సత్యాన్ని కనుగొంటూ వచ్చారు. అప్పుడు దాకేంటి, మనిషి చనిపోతే పరలోకానికైనా వెళ్ళిపోతాడు, నరకానికైనా వెళ్ళిపోతాడు, లేకపోతే ఎటు పోకుండా మధ్యాకాశంలో ఉంటాడు. ఈ ఫాదర్ గారి దగ్గరకు వచ్చి అతను కొంత కానుక సమర్పిస్తే ఆ యొక్క మధ్యలో తిరుగుతున్న ఆత్మను పరలోకాన్ని పంపిస్తాడు. ఎవరు? ఈ ఫాదర్ గారు. అలాంటి నమ్మకాలు, అలాంటి సిద్ధాంతాలు అప్పుడున్న ప్రజలు జీవిస్తూ ఉన్నారు. దాదాపుగా పన్నెండు పన్నెండు వందల అరవై సంవత్సరాలు అలాంటి నమ్మకాలని ఉన్నారు వాళ్ళు.
అయితే విలియం మిల్లర్ గారు తరువాత మరణం అనేది ఒక నిద్ర. ఏంటి మరణం అనేది? ఒక నిద్ర. సమాధిలో అతను నిద్రపోతాడు. కడబూరం రోగినప్పుడు, రెండో రాకడ కడబూరం రోగినప్పుడు, ప్రభు వచ్చినప్పుడు ఎక్కడి నుంచి? సమాధిలో నుంచి బయటికి వస్తారు. పరలోకానికి వెళ్ళరు, నరకానికి వెళ్ళరు, మరో లోకానికి వెళ్ళరు. వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. ఆ నిద్ర నుంచి వాళ్ళు బయటికి వస్తారు. ఇది బైబిల్ చెప్తున్న సత్యము. బైబిల్ చెప్తున్న సత్యము. యేసుక్రీస్తు వారు మార్తా మేరీ, మార్తా మరియమ్మ యొక్క సహోదరుడు లాజరు చనిపోయాడు. చనిపోయి నాలుగు రోజులు అయిపోయింది. సమాధిలో పెట్టేశారు. యేసుక్రీస్తు వారు వచ్చాడు. మరి అన్న చనిపోయాడు అని మరి సహోదరులు ఏడుస్తున్నారు. అయితే ప్రభు అంటాడు, లాజరు చనిపోలేదు, నిద్రపోతున్నాడు. ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు. అవును, నిద్రపోయిన వాడు ఇయాలో రేపో లేకపోతే ఇప్పుడో ఇంకాసేపటికో లేపితే లేస్తాడా లేవడా? నిద్రపోయిన వాడు లేస్తాడు. కనుక దేవుని యొక్క నమ్మిన బిడ్డలారా, దేవుని సేవకులారా, మరణము ఒక నిద్రతో పోల్చబడింది. నిద్ర నిద్ర అనగా అది శాశ్వత మరణము కాదు. నిద్రపోతున్నారు అంతే. యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు, కడబూర మ్రోగినప్పుడు, రెండో రాకల్లో దేవుని క్రీస్తునందు మృతులైన వారు మొదట లేస్తారని పౌలు తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి తెస్సలోని పత్రిక నాలుగో అధ్యాయంలో చాలా పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాలు చాలా స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడు మనం చదివాం కూడా. ఏంటండి ఇక్కడ మనం చూస్తే మరి పునరుత్థానం జరుగుతుంది. యేసుక్రీస్తును నమ్మిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు మొదట లేస్తారు, అంటే పునరుత్థానం జరుగుతుంది. తర్వాత బ్రతికున్న మనము వారితో కలిసి మనము పరలోకానికి వెళతాము. అనగా మధ్యాకాశములో యేసుక్రీస్తు వారిని ఎదుర్కోవటానికి వెళతాము. మళ్ళా ప్రభుతో మనము సదాకాలము ఉండబోతున్నాం. ప్రభుతో మనం వెయ్యేండ్లు పరిపాలించబోతూ ఉన్నాం. ఈ సత్యాన్ని గ్రహించి ఈ సత్యాన్ని కూడా బోధించారు. అందుకనే మనము మరి మరణమందు మానవుని యొక్క స్థితి, మరణమందు మానవుని యొక్క స్థితి గురించి మన బైబిల్లో చూసిన విషయాలను ఒక పుస్తకం కూడా రాయటం జరిగింది. ఒక పుస్తకం కూడా రాయటం జరిగింది. అది అనేకమైన ప్రజలు వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, సత్యాన్ని తెలుసుకుంటూ ఉన్నారు. మరి మరణమందు మానవుని యొక్క స్థితి అనే దైవజనులు రాసిన ఆ పుస్తకాలను మరి అందుబాటులో ఉన్నాయి.
అవును, చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? యేసుక్రీస్తు వారు చెప్పి ఉన్నాడు, అది ఒక నిద్ర, అది మరణము కాదు. అందుకనే ఒకని యొక్క జననము కంటే ఒక మరణమే గొప్పది. దేవుడు చెప్పి ఉన్నాడు, ఒక రోజున మనము తిరిగి లేస్తాము, సదాకాలం మనం ప్రభుతో ఉండబోతున్నాం. కనుక మొదటి మరణం అనేది మొదటి మరణం అనేది అందరికీ వస్తాయి. నమ్ముకున్న వాళ్ళకు వస్తాయి, నమ్ముకోలేకున్న వాళ్ళకు కూడా వస్తాయి. బైబిల్ అదే చెప్తుంది కదా, మనుషులు ఒకేసారి మృతి పొందవలెను, అటు తర్వాత తీర్పు జరుగునని హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడులో రాయబడి ఉంది. అందుకని మనుషులు ఒకేసారి మృతి పొందవలెను, తర్వాత తీర్పు జరుగును. కానీ దేవుని నమ్ముకున్న బిడ్డలకి తీర్పు, రెండో మరణం అనే తీర్పు ఉండదు, రెండో మరణము ఉండదు. ఆ రెండో మరణం నుంచి తప్పించడానికే యేసుక్రీస్తు వారు మన కొరకు మరణించాడు, కల్వరి శిలువలో మన కొరకు చనిపోయాడు. కనుక ఈ యొక్క నిద్ర అనేక మరణము, మరణమందు మానవుని యొక్క స్థితి మనం చూస్తే చనిపోయిన వాళ్ళు చనిపోయినోడు దేవుడు అవడు, దయ్యము కూడా అవడు. దేవుడు అవరు, దయ్యము కూడా అవడు. ఇది బైబిల్ చెప్తున్న సత్యం. మన ప్రసంగి గ్రంథంలో జ్ఞాని సొలొమోను అంటాడు, చచ్చిపోయిన వారు ఏమీ ఎరగరు, వాళ్ళు ప్రేమించరు, పగ పెట్టుకొనరు, వాళ్ళు అసూయపడరు. సూర్యుని కింద అంటే ఆకాశం కింద జరుగు వాటిలో దేనిందు వాళ్ళకు పాలు పంపులు లేవు అని చెప్పేసి గ్రంథకర్త రాస్తూ ఉన్నాడు. దేవుడు తన సేవకుల ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. కనుక చనిపోయిన వారు ప్రేమించరు, పగ పెట్టుకోరు. చనిపోయి మళ్ళీ దయమై వచ్చి మనల్ని బాధ పెట్టడు, కష్టపెట్టడు, పగ పెట్టుకోడు, అసూయపడడు, మనల్ని ఇబ్బంది పెట్టడు. ఇది బైబిల్ సత్యం. కానీ ఈ రోజున చాలామంది విషయం తెలియదు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న చాలామంది అడ్వెంటిస్టులు దీన్ని నమ్మి ఇది సాతాను యొక్క కుట్ర, దయ్యం అనేది ఆ పడిపోయిన లూసిఫర్తో పాటు పడిపోయిన చెడిపోయిన దేవదూతలు ఉన్నారే, వారు ఈ మనుషుల పేర్లు చెప్పి మనుషుల్ని బాధ పెడుతున్నారు. కానీ చనిపోయిన మనిషి మాత్రం బాధ పెట్టడు, ప్రేమించడు, పగ పెట్టుకోడు, అసూయపడడు. అసలు భూమి మీద జరుగు దేని విషయంలో వాళ్ళకి పాలు పంపులు ఉండదు. అయితే యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనం చూస్తే విలియం మిల్లర్ గారి అనంతరము విశ్వాసులు కనుగొన్న మరో సత్యము యేసు ప్రభు మాటలు మనం చూస్తాం. మీరు నన్ను ప్రేమించినడలా నా ఆజ్ఞలు గైకొందురు. మనం ఆయన ప్రేమించాము గనుక ఆయన ఆజ్ఞలన్నిటినీ గైకొంటాము. ఏదో ఒకటి, రెండు కాదు, అన్నీ. ప్రేమైన వారులారా, ఇక్కడ గమనించే మాట అయితే ఈ యొక్క విలియం మిల్లర్ గారి తర్వాత ఆయన శిష్యులు ఒక్కొక్క బైబిల్ సత్యాన్ని ఒక్కొక్క బైబిల్ సత్యాన్ని దేవుడు వారికి తెలియపరుస్తూ వస్తున్నాడు.
అవును, ఒకేసారి ఎందుకు ఇవ్వలేదు? ఒకేసారి ఇస్తే వారు దాన్ని తట్టుకోలేరు, వారు దాన్ని అనుసరించలేరు. కనుక దేవుడు తన సత్యాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వారికి తెలియపరుస్తూ వచ్చాడు. ఇప్పుడే పాలు విడిచిన పిల్లవాడికి అన్నం ముట్టిస్తూ ఉన్నారు, అన్నం పెడుతూ ఉన్నారు, అన్నప్రసన్న. కనుక అది కొద్ది కొద్దిగా ఇవ్వాలా. ఇక అన్నం పెడుతున్నామని చెప్పేసి గిన్నె నిండా ప్లేట్ నిండా పెడితే అది జీర్ణం కాక అజీర్ణమైపోయి మరి అనారోగ్య సమస్యలకు దారి తీసి ఇంకా వేరే వేరే వాటికి కూడా దారి తీస్తుంది. అలాగే దేవుడు తన సత్యాన్ని ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి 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 బయట తీశాడు. మార్టిన్ లూథర్ గారు తీసుకొచ్చాడు మనకి కృప ద్వారానే రక్షణ. అప్పుడు దాకా రక్షణ ఎవరి చేతిలో ఉంది? ఫాదర్ గారి చేతిలో ఉంది, పోపు గారి చేతిలో ఉంది రక్షణ. నీ పాపాలు క్షమించబడాలి, నువ్వు రక్షించబడాలంటే నీ పాపాలు నేను క్షమించాలా. చనిపోయిన మనిషిని పరలోకాలు వెళ్ళాలంటే నేను ఆజ్ఞాపిస్తేనే పోతాడు, లేకపోతే పోడు. అనేక నమ్మకంతో సిద్ధాంతంతో ఉన్నారు. అప్పుడు దేవుడు మార్టిన్ లూథర్ లేపాడు, కృప ద్వారానే రక్షణ, అంతేగాని మనుషుల ద్వారా రక్షణ కాదు. అది ఉచితం. ఆయన ఇచ్చే రక్షణ, ఆయన కృప, ఆయన రక్షణ అది ఉచితం, డబ్బులు ఇచ్చేది కాదు అది. కానీ వీళ్ళకి డబ్బులు ఇవ్వాలా? రక్షణ కావాలంటే డబ్బులు ఇవ్వాలా? చనిపోయిన వ్యక్తి పరలోకానికి వెళ్ళాలంటే డబ్బులు ఇవ్వాలా? పాపాలు క్షమించబడాలంటే మరి ఆ యొక్క పత్రం ఇవ్వాలా, సర్టిఫికెట్ ఇవ్వాలా వీళ్ళు? అది ఎంత ఇవ్వాలంటే డబ్బులు, కొంత డబ్బులు చెల్లించాలి వీళ్ళకి. ఆ డబ్బుల ద్వారా వీళ్ళు పోషించబడుతున్నారు, ఆ డబ్బుల ద్వారా వీరు సంఘాలను నడుపుతున్నారు, ఆ డబ్బుల ద్వారానే వీళ్ళు రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నారు. చూసారా, మనుషుల దగ్గర ఏ రీతిగాని డబ్బులు గుంజాలా, లాగాల, వాళ్ళ దగ్గర నుంచి పిండుకోవాలా, దండుకోవాలని చేసింది ఈ పేపసి సంఘము. ఈనాడు అదే అదే కుట్రను, అదే ప్లాన్ను ఈరోజు ఉంటున్న బోధకులు మనుషుల దగ్గర దండుకుంటున్నారు, పిండుకుంటున్నారు. సత్యము లేకుండానే, బైబిల్ ఆరాధన లేకుండానే, ఆజ్ఞలు లేకుండానే, సృష్టికర్త ఆరాధన లేకుండానే మనుషులు కల్పించిన పద్ధతుల్లో వీరు పద్ధతులను పెట్టి మనుషుల దగ్గర లాగుతున్నారు. ఇచ్చినవాడు పేదవాడుగా ఉన్నాడు, తీసుకున్నవాడేమో పైవాడుగా అయిపోతున్నాడు, పెద్దవాడు అయిపోతున్నాడు. ఇచ్చిన వాడేమో ఆటోలో తిరుగుతున్నాడు, అంటే సొంత ఆటో కాదండి, డబ్బులు ఇచ్చి నడవలేక ఆటోలో పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చి తిరుగుతున్నాడు. సరైన బైక్ కొనుక్కోలేకపోతున్నాడు, నడిచేపోతున్నాడు. అది తీసుకున్న వాడేమో మంచి ఏసీ కారులో, ఏసీ రూములో, లగ్జరీ లైఫ్లో ఉంటూ ఉన్నాడు. ప్రియమైన వారలారా, నీవు సామాన్యమైన స్థితిలో ఉండాలి. యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు సేవ చేశాడు. లగ్జరీ సేవ చేయలేదు ఆయన. చాలా సామాన్యమైన మనిషిగా ఆయన జీవించాడు. సామాన్యముగా ఆయన బ్రతికాడు. ఆయన తగ్గిస్తూ బతికాడు.
ఈరోజు మంచి పేరు పొందిన వ్యక్తితో కలిసి ఫోటో దిగాలంటే అతనికి కొంత డబ్బులు చెల్లించాలి, స్పాన్సర్షిప్ చేయాలా. ఆ స్పాన్సర్షిప్ చేస్తే నేను మీ కుటుంబంతో కలిసి ఒక ఫోటో దిగుతాను. ఎందుకు ఆ ఫోటో? ఏం ఉపయోగం ఆ ఫోటో? ఎందుకంటే ఒక పేరు ప్రఖ్యాతులు గాంచిన వ్యక్తితో నేను ఫోటో దిగాను, అది దిగాలంటే నువ్వు నాకు కొంత డబ్బులు చెల్లించాలి, ఏ రూపానైనా సరే. వాళ్ళేమో ఒక రూపాన, వీళ్ళేమో ఇంకో రూపాన తీసుకో, ఏ రూపానైతేనేమి, ఏ విధము చేతనైతేనేమి ఇది రావాలా. ప్రియమైన వారలారా, ఇది కరెక్ట్ కాదు, ఇది సరైన పద్ధతి కాదు. ఇది బైబిల్ చెప్తున్న సత్యము. ఈ కడవరి దినాల్లో జీవిస్తున్న దేవుని యొక్క ప్రజలు దేన్ని గ్రహించాలి, దేన్ని తెలుసుకోవాలి? ఇక్కడ బైబిల్ చూస్తున్నాం, మిల్లరే విలియం మిల్లర్ గారు తదనంతరం ఆయన శిష్యులు మరి మరణమందు మానవుని యొక్క స్థితి, మరణం ఒక నిద్రగా, నిద్రపోయిన వాడు ఒక రోజు లేస్తాడు, పునరుద్ధానుడు అవుతాడని నమ్మారు. మరొకటి యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేను వచనంలో నన్ను మీరు ప్రేమించినలా నా ఆజ్ఞలు గైకొంటారు. ఆయన ఆజ్ఞలు పది ఆజ్ఞలు బైబిల్ అంతా పదిహేను వందల పదహారు వందల సంవత్సరాలు నలభై మంది భక్తుల చేత రాపిస్తే పది ఆజ్ఞలు దేవాది దేవుడే పరలోకం దిగి వచ్చి సినాయి కొండ మీద దిగి వచ్చి తన సొంత చేతితో వ్రేలుతో రాసి రెండు రాతి పలకల మీద ఇచ్చాడే. ఆ పది ఆజ్ఞ లెక్క లోబడాలి, ఆ పది ఆజ్ఞను అనుసరించాలని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మరొక సత్యాన్ని వాళ్ళు తెలుసుకున్నారు. అప్పుడు దాకా ఆజ్ఞలు మనకు కాదు, అది పాత నిబంధన ప్రజలకే, లేకపోతే ఇశ్రాయేలుకే, లేకపోతే వాళ్ళకే వీళ్ళకే అనుకున్నారు. కానీ ఇప్పుడు అందరికీ అని సత్యాన్ని తెలుసుకున్నారు వీళ్ళు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ఆఖరి వచనాన్ని చూస్తే, నీ ఆజ్ఞలు నిత్య జీవమని నేను ఎరుగుదును. ఆ నిత్య జీవానికి వెళ్ళే ఆ మార్గాన్ని వీళ్ళు కనుగొన్నారు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప సత్యము! ఆయన ఆజ్ఞల నిత్య జీవము. ఆయన ఆజ్ఞ లేకుండా మనం పరలోక రాజ్యానికి వెళ్ళలేము. ఆయన మనం ప్రేమించిన ఆజ్ఞలు గైకొంటారని చెప్పాడు. యేసుప్రభు చెప్పాడు, నా తండ్రి ఆజ్ఞలు గైకొంటున్నాను, మీరు కూడా నా ఆజ్ఞలు గైకొనమంటున్నాడు. మరి ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని తల నుంచి మాటితే, ప్రేమగల తండ్రి నీకు స్తోత్రాలు. కడవరి కాలంలో జీవిస్తున్న మేము మీ ఆజ్ఞల యొక్క విధేయతలోకి, బైబిల్ నమ్మకాల్లోని సిద్ధాంతంలోకి మమ్మల్ని నడిపించు తండ్రి. ఇప్పుడు దాకా మేము మానవులు కల్పించిన పద్ధతులే చేశాము, కానీ ఈ రోజు నుండి మీ సేవకుల ద్వారా మేము విన్నాము. మీ వాక్య ప్రకారం జీవించే కృపను దయచేయమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డల దాతలను, స్పాన్సర్లు మీరు దీవించి సేవలు బలపరచమని, మరి ఇక్కడ వాక్యం వింటున్న ప్రతి బిడ్డల అవసరతల అక్కరన్నీ మీరు తీర్చు ప్రభువా. వారి